ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రధాని పర్యటన సందర్భంగా మన అమరావతిలో అద్భుతమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి. నిన్న మనం వేదిక ఏర్పాట్లు చూసాం కదా. ఇప్పుడు ప్రధాని హెలిప్యాడ్, మెయిన్ రోడ్స్, సచివాలయం దగ్గర చేసిన డెకరేషన్ చూద్దామా? చిన్న వీడియోనే, మాకు తెలిసిన వెంటనే మీకు అప్డేట్ చేద్దామని ఈ వీడియో చేసాం ఫ్రెండ్స్. అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు ఇప్పటికే ఎన్ నైన్ రోడ్డు ప్రవేశ ద్వారాన్ని ఖర్జూర మొక్కలతో అందంగా తీర్చిదిద్దారు. వాటి మధ్యలో గడిచౌడి పసుపు పూల మొక్కలను నాటారు. వేదిక పాయింట్ వద్ద ఎన్ నైన్ రోడ్డును పచ్చిక బౌగెన్ విల్లే, ప్లుమేరియా వంటి పుష్పించే మొక్కలతో అందంగా తీర్చిదిద్దారు. మందడం గ్రామం వద్ద ప్రధాన రహదారి రోడ్డుకు ఇరువైపులా డెండ్రోబియం పసుపు రంగు ఆకులతో ఉండే మొక్కలను పెంచారు. అమరావతి ప్రధాన అనుసంధాన రహదారి సీడ్ యాక్సెస్ రోడ్డును పచ్చిక మరియు గులాబీ రంగు లాగర్ స్ట్రోమియా మొక్కలతో అలంకరించారు. మల్కాపురం ఉద్యానవనంలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ల వద్ద రోడ్డుకు ఇరువైపులా బౌగన్విల్లే కుండలతో అందంగా అలంకరించారు. రాష్ట్ర సచివాలయ ప్రవేశ ద్వారాన్ని పచ్చిక, ఫికస్ పోండా, మల్ఫీజియా కోన్లు మరియు డ్రెస్సీనియా మహాత్మా ఖర్జూరపు చెట్లతో అందంగా తీర్చిదిద్దారు. మందడం గ్రామం వద్ద ప్రధాన రహదారి రోడ్డుకు ఇరువైపులా డెండ్రోబియం పసుపు రంగు ఆకులతో ఉండే మొక్కలను పెంచారు. అమరావతి ప్రధాన అనుసంధాన రహదారి సీడ్ యాక్సెస్ రోడ్డును పచ్చిక మరియు గులాబీ రంగు లాగర్ స్ట్రోమియా మొక్కలతో అలంకరించారు. ఈ వీడియో మీకు కొంచెమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే దయచేసి మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Me team Amaravati Prasthanam.